వనపర్తి నియోజకవర్గ పరిధిలోని పెద్దమందడి, వనపర్తి, పెబ్బేరు పట్టణం, శ్రీరంగాపురం, గోపాల్పేట, రేవల్లి, ఏదుల మండలాలకు సంబంధించిన షాదీ ముబారక్, కల్యాణ లక్ష్మి CMRF లబ్ధిదారులకు వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి చెక్కులను పంపిణీ. CMRF చెక్కుల పంపిణీ 256 మంది CMRF లబ్ధిదారులకు 70,16,000 రూపాయలు విలువగల చెక్కుల పంపిణీ 276 మంది కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు రూ. 2,76,32,016 విలువ గల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే.
ఒక్కొక్కటి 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 అన్ని చేసుకుంటూ పోతున్నాం. ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ ఆర్టీసీలో ఉచితంగా తిరిగే చేసినాం. దాని తర్వాత ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం. దాంతోపాటు మన జీరో కరెంటు బిల్లు చేసినాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ధైర్యం చేసి ఒకటే ఒక సంతకంతోన 2600 కోట్లు ఇచ్చిన రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు మనకు రేషన్ కార్డు లేకుండే, అంతకుముందు 10 సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఇంటికి కోడలు వచ్చినా పేరు యాడ్ కాలేదు, మన బిడ్డ వేరే ఇంటికి పోయినా యాడ్ కాలేదు, మన పిల్లలు పుట్టినా మనవరాలు పుట్టినా మనవాళ్ళు పుట్టినా అవన్నీ రేషన్ కార్డులు ఇవ్వాల. అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసిన తప్పు సరిదిద్దాలనే ఉద్దేశంతోన గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో 33,000 కుటుంబాలకు రేషన్ కార్డు ఇచ్చి మనం అందరినీ రేషన్ కార్డు ఇచ్చినాం. దాంతోపాటు రేషన్ కార్డు ఇచ్చినాం, బాగానే ఉంది. 3,06,00,000 మంది బీదలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళందరూ ఆ దొడ్డు బియ్యం తీసుకొని ఆ రేషన్ షాప్లో వేలి ముద్రేసి రేషన్ షాపుకి అమ్ముతుంటిమి లేదా మధ్యలో అమ్ముతుంటిమి. అట్లాంటి పరిస్థితి రాకూడదు. మా తెలంగాణ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో 3,10,00,000 మందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ శ్రీమంతులు తినేది, వనపర్తిలో శ్రీమంతులు తినేది సన్న బియ్యం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి వనపర్తి నుంచి అభినందన తెలియాల్సి ఉంది. 600 ఇచ్చినాం, మండలంలో దాదాపు 400 ఇచ్చినాం, రెండు కలిపి 1000 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన లబ్ధిదారులందరూ ఇక్కడ ఉన్నారు. కొంతమంది మిగిలిపోయిన లబ్ధిదారులందరికీ మనకు నవంబర్ 27, 2023 రోజు ఇప్పుడున్న ఇండ్ల మంత్రి ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన రాజీవ్ చౌక్ వచ్చిండు. రాజీవ్ చౌక్ వచ్చినప్పుడు మన పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత వనపర్తి నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటా అని చెప్పి వనపర్తి నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని 3500 ఇల్లు ఫస్ట్ ఇచ్చున్నాడు. నన్ను మొన్న నిన్న కాక మొన్న మాట్లాడొచ్చిన వనపర్తి నియోజకవర్గంలో రాబోయే 3.5 సంవత్సరాల్లో ఒక్క పూరి గుడిసె లేకుండా చేసే బాధ్యత, అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి గారిది.